గోరంతలను కొండంత చేసి చెప్పేవారిని లోకంలో చూస్తూ ఉంటాం. ఆవగింజంత ప్రతిభను తాటికాయంత చేసి చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. మరికొందరుంటారు, కొండలా నిలబడి అద్దంలో కొంచెమై దర్శనమిస్తారు. ఏనుగుకు ఉన్నంత శక్తి ఉన్నప్పటికీ ఏమీ లేనట్టే సామాన్యుల్లా కనపడతారు. కానీ సందర్భం వచ్చినప్పుడు అనేక గ్రహాలు నక్షత్రాల మధ్య వెలుగులు విరజిమ్మే సూర్యుడిలా భాసిల్లుతారు. అలాంటి వాడే అంజనీపుత్రుడు హనుమ. తనకెన్ని శక్తి సామర్థ్యాలున్నా వినయమే ఆయనకు అలంకారమైంది. రామరావణ యుద్ధంలో కుంభకర్ణుడు మరణించిన తరువాత ఇంద్రజిత్తు వీరవిహారం చేశాడు. రాక్షస మాయలు, అస్త్రాలు ప్రయోగించి వానరసేనను ముప్పుతిప్పలు పెట్టాడు. చివరికి బ్రహ్మదేవుడిచ్చిన శక్తిమంతమైన దివ్యాస్త్రాన్ని ప్రయోగించి రామలక్ష్మణులు సహా వానరసేనంతా మూర్ఛపోయేలా చేశాడు. రాక్షసుడు కాబట్టి విభీషణుడి మీద అస్త్ర ప్రభావం పడలేదు. వానరుల్లో ముందు స్పృహలోకొచ్చింది జాంబవంతుడు. కళ్ళు తెరవగానే హనుమ క్షేమమేనా అని అడిగాడు. రామలక్ష్మణులను విస్మరించి హనుమ క్షేమాన్ని ప్రశ్నించిన జాంబవంతుడి తీరుకు ఆశ్చర్యపోతాడు విభీషణుడు. హనుమ జీవించి ఉంటే చాలు, అతడే లేకపోతే యుద్ధం మీద ఆశ వదులుకోవాలి అంటాడు జాంబవంతుడు. అది కదా ఆంజనేయుడి శక్తి. అంతటి హనుమ కూడా సముద్రాన్ని దాటి త్రికూట పర్వతం మీద నిలబడి లంకలోని భవనాలు, మహారక్షణ వ్యవస్థను చూసి క్షణకాలం విస్తుపోయాడు. రాక్షసులను జయించడం కుదురుతుందా అని సందేహించాడు. సామ, దాన, భేద, దండోపాయాలేవి ఫలించనంత బలమైన వ్యవస్థ రాక్షసులకు ఉందని, ఎవరికీ లొంగనంత గొప్ప స్థితిలో ఉండటం వాళ్ళ బలమైతే, తనతో పాటు అంగదుడు, నీలుడు, సుగ్రీవుడు మాత్రమే లంకలోకి ప్రవేశించగలిగిన సమర్థులు కావడం తమ బలహీనత అనుకున్నాడు.
సమవుజ్జీలు కానప్పుడు యుద్ధం ఎలా చేయగలుగుతామని సందేహించాడు. ఒక కార్యం సాధించడానికి నడుం బిగించే ముందు మంచి చెడ్డలు ఆలోచించాలని, కీడెంచి మేలెంచాలనే వివేకవంతుల లక్షణాన్ని ప్రతిబింబించింది హనుమ తీరు. అదే సందేహాన్ని సీతాదేవి వ్యక్తం చేయగా, కోట్ల మంది వానరసేనకు రాజైన సుగ్రీవుడి దగ్గర ఉన్న వాళ్ళంతా గొప్పవాళ్లేనమ్మా. ఆకాశ మార్గంలో సంచరిస్తూ భూమండలాన్ని ఎన్నోసార్లు చుట్టి వచ్చిన వాళ్ళు నాకన్నా ఘనులే తప్ప తక్కువవాడు ఒక్కడూ లేడు. అల్పుడనైన నేనే ఇక్కడి దాకా వచ్చానంటే వాళ్ళ గురించి చెప్పడానికేముంది? అధైర్యపడకమ్మా. వానర యోధులంతా ఒక్క గంతులో సముద్రం దాటి వస్తారు, యుద్ధంలో రావణుణ్ణి ఓడిస్తారు అంటూ ఆత్మవిశ్వాసంతో పలికాడు హనుమ. ఆ మాట సీతమ్మ వారిలో సడలిపోతున్న ధైర్యాన్ని నిలబెట్టింది. తనని తాను సామాన్యుడిగా చెప్పుకున్న హనుమ వైఖరి అన్ని శక్తులున్నా ఒదిగి ఉండటమెలాగో ఒక పాఠంలా లోకానికి చాటింది. రామభక్తిని చాటటంలో ఉన్నతుడు, ఉత్తముడు, ధైర్య సాహసాల్లో అసాధారణుడు, సేవలో అసమానుడు హనుమ. ఆయన మార్గంలో నడిచే వాళ్లను విజయాలు వరిస్తాయి. కర్తవ్య పాలన పట్ల సుముఖత ఏర్పడుతుంది. సానుకూల శక్తి సిద్ధిస్తుంది. జీవన గమ్యాన్ని చేరుకునే వరకు అదే తోడుగా వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.